పేరు కర్రేడ్ల ప్రభాకర్ రెడ్డి. నేను మాజీ సర్పంచ్, ఉప నా భార్య సర్పంచ్ ఉండే, నేను ఉప సర్పంచ్గా ఉంటే అప్పటి నుంచి నేను ఊర్లో పెద్ద మనిషి లాగానే నడుస్తున్నది. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఒక పార్టీలో నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా. అయితే ఇక్కడ నిన్న ఎక్కడైతే ఈ తుర్కపల్లి జంగయ్య భూమి విషయంలో ఈ నిన్న మీడియాలో వచ్చిన దాని విషయంలో వివరణ ఇవ్వడానికి నేను ఇక్కడికి వచ్చిన. అయితే ముఖ్యంగా తుర్కలపల్లి జంగయ్య భూమి గత మూడు నెలల క్రితము బాకీ బాలకృష్ణ మంకాల అతనికి అమ్ముకున్నాడని తెలిసింది. అయినా మా దగ్గరికి ఆయన మేళ అమ్ముకుంటే మా దగ్గరికి ఆగస్టు ఫస్ట్ నాడు వచ్చిండు. వచ్చి ఇట్లా గిట్లా నాకు అన్యాయం జరిగిందని చెప్పిండు. చెప్తే అది కూడా ఒక్కడు రాలేదు. వాళ్ళు ఊరోళ్ళంతా పటేల్ తానికి పోతే నీకు న్యాయం జరుగుతుంది, ప్రభాకర్ రెడ్డి దగ్గరికి పోతే న్యాయం జరుగుతుంది అని చెప్పి బలవంతంగా తోలిస్తే నా దగ్గరకు వచ్చిండు. వస్తే నేనేం చేసిన అంటే వాళ్ళ అత్తగారి నుంచి వాళ్ళ బామ్మర్దులను ఊరికి పిలిపించిన. పిలిపించి ఉన్న జరిగిన విషయాలు తెలుసుకున్నా. తెలుసుకొని ఎవరైతే ఈ బాకి బాలకృష్ణ మళ్ళీ ఒకరికి పెంజాలరా అతని వాళ్లకు మళ్ళీ అగ్రిమెంట్ చేసిండని తెలిసింది. అక్కడి నుంచి శ్యామ్ సుందర్ రెడ్డి అనే ఒక పెద్ద మనిషి నాకు గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బాగా పరిచయము, నాకు ఆయన తెలుసు కాబట్టి ఆయన నాకు ఫోన్ చేసిండు. మీ సంతపూరు గ్రామంలో ఇట్లా పలాని సలా సర్వే నెంబర్ తుర్కపల్లి జంగేది అమ్మిండంట, మా ఊరోళ్ళు కొన్నారు, అగ్గ కొన్నారు, అందులో ఏమన్నా లిటిగేషన్ ఉందా అని నాకు ఫోన్ చేసి అడిగిండు. అడిగితే బా ఎవరైతే తుర్కలపల్లి జంగే అనే వ్యక్తి నా కాస మనిషి, ఆయన నా పక్కనే ఉన్నాడు, ఆయనకు చాలా అన్యాయం జరిగింది. బాకి బాలకృష్ణ అనేటోడు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలే ఇచ్చి బాగా తాపి చేసి మోసగించి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అది మీ వాళ్ళు ఎవరైతే కొన్నారో తొందర వాడి పైసలు ఇవ్వద్దంటని చెప్పిన చెప్పి మేము వాళ్ళ బావమర్దులను గిన్న తోలుకొని రేపు వస్తాం, మీరు ఆ పైసలు ఇవ్వకుండా ఆపండి అని చెప్పి రేపు తెల్ల తుర్కలపల్లి జంగయ్య బావమర్దులను పిలిపించి మేము సాజిత్ అనే వ్యక్తి, నేను, తుర్కలపల్లి జంగయ్య, తుర్కలపల్లి జంగయ్య బామ్మర్ది నరసింహ అనే నలుగురము పెంజాల గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ శ్యామ్ సుందర్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని మాట్లాడినాం. అయ్యా మా దగ్గర గిట్ల గిట్లా అన్యాయం జరిగింది, ఈయనకు మోసం చేసిండు, ఈయన చాలా బీదాస్తుడు, అర్జున కులానికి చెందిన వ్యక్తి, ఈయనకు ఇరవై ఐదు లక్షలు ముట్టినాయి, మీ మనుషులు ఎవరైతే కొన్నారో ఆ కొన్నలతోటి ఈయనకు న్యాయం జరిపించు, నువ్వు పెద్ద మనిషివి, నీకు కూడా మంచి పేరు వస్తుంది, మా గ్రామం నుంచి నేను పెద్ద మనిషికి వచ్చిన నాకు అక్కడ ఈయనకు న్యాయం చేసినట్టు అవుతుంది అని చెప్పేసి మాట్లాడి మేము ఫైనల్గా ఒక ఎకరకు అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ కొన్న సెకండ్ కొన్నోళ్ళు ఆ బాకి బాలకృష్ణకి ఎనభై లక్షలు ఇచ్చినామని చెప్పారు. అప్పటికే మేము పోయేసరికి ఎనభై లక్షలు ముట్టినాయి అని చెప్పారు. అంటే అది దాన్ని మొత్తం మూడు ఎకరాల పదిహేడు గుంటల భూమి, అది మూడు ఎకరాల పదిహేడు గుంటలకు ఎకరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షలు ఇప్పటికే ఆయనకి ఇచ్చినాము. ఇక మరి మీకేమి ఇవ్వాలి, మాకేమి కొన్నోళ్ళకేమి మిగులుతుంది అని వాళ్ళు వాదన చేసిర్రు. చేస్తే నేను చెప్పిన దానికి ఇక్కడ మా దగ్గర డబల్ రోడ్డు మీద ఉన్నది భూమి, అది దగ్గర దగ్గర కోటి రూపాయలకి ఎకరా పోతుంది, మీకు నష్టం ఏం కాదు, మా తుర్కలపల్లి జంగయ్యకు ఒక డెబ్బై లక్షలు ఇవ్వండి, అక్కడ మీరు ఏమన్నా చేసుకొని మాకు సంబంధం లేదని చెప్పి నేను అడిగిన అతన్ని. అడిగితే ఆయన ఏమన్నాడు, వాళ్ళకే ఇప్పటికీ ఎకరాకి ఇరవై ఐదు లక్షల లెక్కన ఇచ్చినాము, మీకు డెబ్బై లక్షలు ఇస్తే వీళ్ళకేం మిగులుతుంది, వీళ్ళు ఉన్నది డెబ్బై లక్షలకి ఎకరనే కొన్నారు మా ఊరోళ్ళు, మీకు అట్లా మాట్లాడితే నేను ఏం మాట్లాడనీకి వస్తుందని ఆ పెద్ద మనిషి అన్నాడు. అంటే ఏం కాదు, మీరు డెబ్బై ఇస్తే మీకు లాస్ కాదు, మేము ముంగల ఉండి మీకు తొంభై లక్షలు తొంభై ఐదు లక్షల వరకు అమ్మిపించే బాధ్యత మాది అని చెప్పి నేను ఒక పేపర్ మీద ఇట్లా ఇట్లా భూమి ఉంటుంది, ఇది కడతాల రోడ్డు, దానికి అపోజిట్ కరవకోలు భాగ్యమ్మ భూమి ఉంటుంది, దీని పక్కకు బక్కరాములు భూమి అని మాజీ సర్పంచ్ భూమి ఉంటుంది, ఈ కింద తుర్కపల్లి జంగయ్య భూమి ఉంటుంది అని చెప్పి మ్యాప్ చూపించిన. చూపించి ఇది మీరు తీసుకుంటే మీకు లాస్ కాదు, నేను చెప్పిన ధర ఇతను కట్టిస్తే మీకు నేను అమ్మిపిచ్చి మీకు లాభం చేపిస్తాను అని కూడా చెప్పిన. చెప్పంగా ఆయన ఏమన్నా అంటే ఒక యాభై లక్షలు ఇస్తా ఎకరా కాడికి ఇప్పిస్తా అని చెప్పిండు ఆ పెద్ద మనిషి. అంటే యాభై అంటే చాలా లాస్ అవుతుంది, యాభై కాదు లాస్ట్కి ఒక డెబ్బై లక్షలని ఇప్పి ఇతనికి ఇప్పిస్తే మీరు ఇచ్చిన అవి ఇరవై ఐదు లక్షలు, ఇవి డెబ్బై, ఒక ఎకరకు తొంభై ఐదు లక్షలు ఇచ్చినట్టు అవుతుంది, మీరు ఇద్దరికి న్యాయం చేసినట్టు అవుతుంది, మీకు గౌరవం ఉంటుంది అని చెప్పిన. చెప్పిన తర్వాత ఆయన ఇక లాస్ట్కు అరవై లక్షలు ఇప్పిస్తా అని చెప్పిండు ఆ పెద్ద మనిషి. అరవై అంటే మేము ఒప్పలేదు. వాళ్ళని అడిగిన నేను, ఏం జంగయ్య ఏమి నరసింహ మరి మీరు ఉన్నారు ముంగల, మీరు కూడా మాట్లాడుర్రి, ఎందుకంటే నేనే మాట్లాడితే కూడా పద్ధతి కాదు, మీరు కూడా అడుగుర్రి అంటే వాళ్ళు కూడా అడిగారు. అయ్యా సార్ అని అన్నారు. ఏం సార్ మాకు అరవై అంటే లాస్ అవుతుంది, నేను ఒక మాట అంటే అని తుర్కలపల్లి జంగయ్య జంగయ్య బామ్మర్ది అరవై ఐదు లక్షలు ఇవ్వండి అని అన్నాడు. అరవై ఐదు అంటే నాకు కూడా నచ్చలే, అరవై ఐదు అంటే అరవై ఐదు అంటే కూడా లాస్ అవుతుంది, నేను ఒక మాట చెప్తా, ఇక దానికి ఒప్పుకుంటేనేమో మేము వింటాం, లేకుంటే వెళ్ళిపోతామని చెప్పిన. ఏమంటావో చెప్పన్నా అని అంటే లాస్ట్ ఫైనల్గా అరవై ఎనిమిది లక్షలు ఇయ్యి, నేను వీళ్ళని ఒప్పిస్తా, మాకు ఇబ్బంది లేదు, ఇక మీరు అవతలలో ఏమైనా చేసుకోండి, మేము అమ్మిపిస్తామని చెప్పి మేము అన్నాం. అన్న తర్వాత లాస్ట్కు ఈ పేపర్ మీద.
నా పేరు సాజిద్, మాది సంతపూర్ గ్రామం. నిన్న జరిగిన విషయం మేము ఒక యూట్యూబ్ ఛానల్ వారి ద్వారా తెలుసుకున్నాం, చూసినాం. వారు చేసిన మా మీద ఆరోపణలు దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే వాస్తవాలు ఎవరైనా సరే వాస్తవాలు తెలుసుకొని ఏదైనా మాట్లాడాలి. సరే, మీరు ముసలాయనకు జంగయ్య తుర్కలపల్లి జంగయ్యకు న్యాయం చేద్దామంటే మేము కూడా దానికి సపోర్ట్ చేస్తాం. మేము తుర్కలపల్లి జంగయ్యకు యాక్చువల్లీ అసలు మేము న్యాయం చేయడానికి పోయినాం. అసలు ఫస్ట్ ఫస్ట్ ఆయన రిజిస్ట్రేషన్ ఎవరికి చేసిండు, ఎవరు ఆయన ద్వారా రిజిస్ట్రేషన్ చెప్పిండు, అది పక్కకు పెట్టేసిర్రు. లాస్ట్ కొన్నది పట్టుకుంటారు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఏమో ఆయన వేరే బాకి బాలకృష్ణకు చేసిండు. తర్వాత బాకి బాలకృష్ణ అనే వ్యక్తి ఆయన ఇంకోరికి ఐదారు మందికి నలుగురికి అగ్రిమెంట్ చేసిండు. ఆయన ఆ అగ్రిమెంట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఏం చేసిరు, వాళ్ళు వాళ్ళు ఏం చేసిరు అంతవరకు మాకు తెలియదు. తర్వాత మాకు ఏమైంది, తుర్కలపల్లి జంగయ్య అనే వ్యక్తి మా దగ్గరికి వచ్చిండు, ప్రభాకర్ అన్న దగ్గరికి వచ్చిండు, నా దగ్గరికి వచ్చిండు. నాకు అన్యాయం జరిగిపోయింది, ఇట్లా నన్ను మోసం చేసి నన్ను రిజిస్ట్రేషన్ చేయించారు, లోపల వేరే వాని పేరు మీద వెళ్ళిపోయింది. వాడు ఇప్పుడు ఒకటికి ఒకటి ఇవ్వమని చెప్తుండు నాకు డబ్బులు, నా దగ్గర అన్ని డబ్బులు లేవు, నేను ఇవ్వలేకపోతున్నా, ఎట్లా చేయాలని చెప్తే లేదు అట్టెట్లా అని చెప్పి మేము జంగయ్య మేము వెంట పెట్టుకొని పోలీస్ వారి దగ్గర సలహాలు తీసుకొని ఏ విధంగా జంగయ్యకు న్యాయం చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పి వాళ్ళ సలహాలు తీసుకొని ఇందాక మా అన్న ప్రభాకర్ అన్న గారు చెప్పినట్టుగా శ్యామ్ సుందర్ రెడ్డి గారి నుంచి మాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిందంటే ఇది పలానా సంతపూర్ ఏరియాలో పలానా ప్రభాకర్ రెడ్డి గారు పెద్దలు కదా, చాలా రోజుల నుంచి ఉంటారు కదా అని చెప్పి వాళ్ళకు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత ఇటు ఇట్లా అయ్యింది, మరి జంగయ్య పొలం ఇట్లా జరిగిందన్నా, మరి మా అనుచరులు అంటే మా యొక్క మనుషులు తీసుకురు, వాళ్ళతో నేను మాట్లాడి సెటిల్ చేస్తా, బాకి బాలకృష్ణ మూల్యకు రానికి భయపడుతుండు, మీరు రండి, నరసింహన్ తోలుకోరండి, అట్లే వాళ్ళ భావన తోలు అంటే జంగయ్యని తోలుకోరండి, వస్తే మేము మాట్లాడతామని చెప్పి ఆ విధంగా చెప్తే మేము పొద్దున జంగయ్యని తీసుకెళ్ళినాం, మళ్ళీ ఎవరిని నరసింహులు తీసుకెళ్ళినాం. మేము ఇద్దరమే పోలేదు, మేము ఇద్దరమే మేము ఏం చేయలేదు. ఆడ మాకు తప్పేముంది, ఊర్లో ఉండేటోళ్ళం మేము. రాజకీయంగా మేము ఎతుకుతున్నాం కాబట్టి మమ్మల్ని ఏ విధంగా అయినా సరే దెబ్బ కొట్టాలని చెప్పి ఒక పథక ప్రకారం ఆలోచన చేస్తున్నారు కొందరు వ్యక్తులు. వాళ్ళ విజ్ఞతకు వదిలే వదిలేస్తా, తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవించక తప్పదు. ఎవరైనా సరే తప్పుకు చేసినాడు శిక్ష నుంచి ఎవడు కూడా తప్పించుకోవడం అని చెప్పి కూడా మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను సంతపూర్ గ్రామ ప్రజలకు. వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు రాయండి. జంగయ్యకు బరాబర్ న్యాయం చేద్దాం, జంగయ్యకు అన్యాయం చేయాల్సిన అవసరం మాకు లేదు. జంగయ్యకు న్యాయం చేద్దామని చెప్పి మేము జంగయ్య ఇంకా మేము నడిచినాం. అది తెలుసుకోకుండా మన ఏవో ఇప్పుడు ఏవిఎం ఛానల్ వెంకటేశ్ అన్న గారు, మీకు కూడా నేను ఈ ద్వారా వీడియో ద్వారా తెలుసుకున్నా, మీరు మా వర్షన్ కూడా వినండి. మేము జంగయ్య వర్షన్ విన్నది కూడా సంతోషం, చాలా సంతోషం మీరు చేసింది. కానీ వాస్తవాలు మీడియా అనేది వాస్తవాలు తెలుసుకొని ముందుకు పోతే ప్రజల లోపల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయి. మీడియాను మేము కూడా ప్రోత్సహిస్తాం, సహకరిస్తాం. మీడియా ప్రజల పక్షాన ఉంటుంది కాబట్టి మేము ఈ విధంగా నేను మిమ్మల్ని వేడుకుంటున్న ఏవిఎం ఛానల్ గారికి.